హాయ్ అందరికీ. ఎప్పుడైనా అనిపించిందా, ఒక కొత్త భాష నేర్చుకోవాలంటే ఆ భాష మాట్లాడే దేశానికి వెళ్ళిపోవాలని? అలా వెళ్ళినప్పుడు ఆ అనుభవం ఎంత గందరగోళంగా ఉంటుందో కదా. ఈరోజు మనం వినబోయేది కేవలం ఒక గ్రామర్ లెసన్ కాదు. ఇది తప్పులు చేయడం, ఆ తప్పుల్ని చూసి నవ్వుకోవడం, చివరికి మౌనంలో కూడా ఒక అర్థాన్ని కనుగొనడం గురించిన ఒక సరదా కథ. సరే, దీని గురించి ఆలోచిద్దాం. ఒక భాషలో కష్టమైనది అందులోని పదాలు కాకపోతే, అసలు ఛాలెంజ్ అంతా ఆ పదాలు మాట్లాడే వేగంలో, అక్కడి సంస్కృతిలో, ఎవరూ మనకు చెప్పని కొన్ని రూల్స్లో దాగి ఉంటే? ఈరోజు మనం పార్వతీశం అనే ఒక వ్యక్తి కథ ద్వారా ఈ విషయాన్నే తెలుసుకోబోతున్నాం. మన కథానాయకుడు పార్వతీశం ఇంగ్లాండుకు వెళ్ళి ఇంగ్లీష్ భాష మీద పట్టు సాధించాలని గట్టిగా డిసైడ్ అయ్యాడు. దానికోసం అతను వేసుకున్న ప్లాన్ వినగానికి చాలా సింపుల్, చాలా లాజికల్. చెప్పాలంటే అస్సలు ఫెయిల్ అవ్వడానికి ఛాన్సే లేని ఒక పర్ఫెక్ట్ ప్లాన్లా అనిపించింది. అతని ప్లాన్లో మూడే మూడు సింపుల్ రూల్స్ ఉన్నాయి. ఒకటి, జాగ్రత్తగా వినాలి. రెండు, నెమ్మదిగా మాట్లాడాలి. మూడు, ముఖ్యంగా అస్సలు తప్పులు చెయ్యకూడదు. చాలా సింపుల్ కదా? వినడానికి ఎంత బాగుందో. కాని అసలు కథ ఇక్కడే మొదలైంది. ఈ పర్ఫెక్ట్ ప్లాన్ రియాలిటీలోకి అడుగుపెట్టిన ఫస్ట్ స్టెప్లోనే ఫెయిలైపోయింది. సరే, ఆ పర్ఫెక్ట్ ప్లాన్కి ఫస్ట్ టెస్ట్ వచ్చేసింది. అదేంటో తెలుసా? చాలా సింపుల్ పని, దారి అడగటం. ఇంతకన్నా సింపుల్ సంభాషణ ఇంకేముంటుంది కదా? కాని అసలు ట్విస్ట్ అంతా ఇక్కడే ఉంది. మన పార్వతీశం ఒక ఆయనని చాలా మర్యాదగా దారి అడిగాడు. ఆయన కూడా అంతే మర్యాదగా, ఫ్రెండ్లీగా సమాధానం చెప్పడం మొదలుపెట్టాడు. కాని ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే, ఆయన సమాధానం ఒక ఎక్స్ప్రెస్ ట్రైన్లా ఆగకుండా దూసుకెళ్తూనే ఉంది. మాటల వెనక మాటలు, అసలు గ్యాపే లేదు. ఆయన చెప్పిన ఆ మాటల వరదలో మన పార్వతీశం క్యాచ్ చేయగలిగింది రెండే రెండు పదాలు. ఒకటి లెఫ్ట్, ఇంకొకటి స్ట్రీట్. అంతే. అయినా సరే చాలా కాన్ఫిడెంట్గా thanks చెప్పేశాడు. ఇక్కడే అతనికి ఫస్ట్ చాలా ముఖ్యమైన పాఠం తెలిసొచ్చింది. ఏమీ అర్థం కాకపోయినా పర్లేదు, thanks చెప్పియొచ్చు. ఆ ఒక్క ఇన్సిడెంట్తో పార్వతీశంకి ఒక విషయం క్లియర్గా అర్థమైపోయింది. మనం పుస్తకాల్లో చదివే ఇంగ్లీష్ వేరు, వీధుల్లో జనాలు నిజంగా మాట్లాడే ఇంగ్లీష్ వేరు. రెండిట్కీ అస్సలు సంబంధమే లేదు. అదో కొత్త ప్రపంచంలా అనిపించింది. ఒకసారి ఈ తేడా చూడండి. టెక్స్ట్ బుక్స్లో ప్రతి పదం క్లియర్గా పలుకుతారు. కాని బయట చాలా పదాల్ని మింగేస్తున్నట్టే ఉంటుంది. బుక్స్లో వాక్యాలు నీటుగా పూర్తవుతాయి. కాని రియాలిటీలో మాటలు మధ్యలోనే ఆగిపోతాయి. మిగతాది మనమే ఊహించుకోవాలి, గెస్ చేయాలి. అందుకే పార్వతీశం కనిపించింది, ఇది భాష కాదు, ఇదో సీక్రెట్ కోడ్, మనం డీకోడ్ చేయాల్సిన కోడ్ అన్నమాట. మర్యాదగా ఉండాలి, పొలైట్గా కనిపించాలి అనే ఆత్రంలో మన పార్వతీశం ఒక షాక్లో ఒక చిన్న తప్పు చేశాడు. కాని ఆ తప్పుకి పెద్ద మూల్యమే చెల్లించుకోవాల్సొచ్చింది. ఈ అనుభవం అతనికి ఇంకో పెద్ద పాఠం నేర్పింది.
ఒక్కసారి ఆలోచించండి. మనం ఒక షాప్ కౌంటర్ దగ్గరున్నాం. షాప్ ఓనర్ నవ్వుతూ చాలా ఫ్రెండ్లీగా ఏదో అడిగాడు. కాని ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. అప్పుడేం చేస్తాం? మన పార్వతీశం ఒక డెసిషన్ తీసుకున్నాడు. ఆ షాప్ ఓనర్ నవ్వుతూ అడిగారు కదా, సో ఏదో మంచి విషయమే అడిగి ఉంటాడలే అనుకుని చాలా నమ్మకంగా ఎస్ అని చెప్పేశాడు. అంతే, ఆ షాప్ ఓనర్ కూడా నవ్వాడు. చేతిలో ఏదో పెట్టాడు, బిల్లులో ఎక్స్ట్రా డబ్బులేశాడు. అప్పుడు అర్థమయ్యింది అసలు విషయం. ఆ ఎస్ అనేది జస్ట్ ఒక సమాధానం కాదు, అదొక అగ్రీమెంట్, ఏదో ఎక్స్ట్రా వస్తువు కొనడానికి ఒప్పుకున్నట్టు. దీన్ని బట్టి తెలిసొచ్చిన పాఠమేంటంటే, అర్థం కానప్పుడు ఎస్ అని చెప్పడం ఎంత డేంజరో. సరే, ఈ మాటల గొడవ, ఈ కన్ఫ్యూజన్ అంతా అయ్యాక ఒక బస్టాప్లో కూర్చుని జనాల్ని గమనిస్తున్నప్పుడు అతనికి ఒక కొత్త విషయం తెలిసిందే. అసలు కమ్యూనికేషన్ అంటే ఏంటి అనే దానిపై తనకున్న అభిప్రాయమే మారిపోయింది. ఆ బస్ స్టాప్లో అంతా సైలెంట్గా ఉంది. ఎవరూ మాట్లాడట్లేదు, ప్రశ్నలు లేవు, అరవడం లేదు. చాలా ప్రశాంతంగా ఆర్డర్గా ఉంది. బస్సొచ్చింది, అందరూ సైలెంట్గా ఒకరి తర్వాత ఒకరు ఎక్కేశారు. మాటలతో నిండిన ఆ గందరగోళానికి ఈ నిశ్శబ్దానికి ఎంత తేడా ఉందో కదా. ఆ మూమెంట్లో పార్వతీశంకి ఒక విషయం బలంగా అనిపించింది. అసలు ఎఫెక్టివ్గా కమ్యూనికేట్ చేయడానికి ఎప్పుడూ మాటలే అవసరం లేదు. అతను గ్రహించినట్టు మౌనం కూడా ఇంగ్లీషే. బహుశా అన్నిటికన్నా హయ్యెస్ట్ లెవెల్ ఇంగ్లీష్ అదేనేమో. ఇలాంటి అనుభవాలన్నీ అతనికి ఒక కొత్త విషయాన్ని నేర్పించాయి. ఇది భాషతో చేసే యుద్ధం కాదని అర్థమైంది. ఇదొక సంధి, ఒక అంగీకారం. గెలవడమంటే పర్ఫెక్ట్గా మాట్లాడటం కాదు, గెలుపుకొక కొత్త అర్థముందని తెలుసుకున్నాడు. తను తన రూంలో ఒంటరిగా ఉన్నప్పుడు గుడ్ మార్నింగ్, thank you లాంటి సింపుల్ మాటల్ని ప్రాక్టీస్ చేసేవాడు. రూంలో ఉన్నప్పుడు అవి పర్ఫెక్ట్గా వచ్చేవి. కాని బయటకు వెళ్ళి జనాల్తో మాట్లాడటానికి ట్రై చేసినప్పుడు అవి పనిచేసేవి కాదు. అయినా సరే ఆ ప్రాక్టీస్లో ఒక ప్రశాంతత ఉండేది. కనీసం అతనికతను అర్థం చేసుకుంటున్నాడు కదా. చివరికి ఈ మొత్తం జర్నీ నుంచి అతనికి దొరికిన ముగింపు ఇది: నేను ఇంగ్లీష్ మీద గెలవలేదు, ఇంగ్లీష్ నన్ను ఓడించలేదు కూడా. అది సరిపోతుంది. అంటే ఇది గెలవాల్సిన యుద్ధం కాదు, అంగీకరించాల్సిన ఒక సంధి. కొన్నిసార్లు ఓడిపోకుండా నిలబడటమే ఒక పెద్ద గెలుపు. బహుశా ఒక కొత్త భాష నేర్చుకోవడమంటే ఇదేనేమో. కేవలం ఆ ప్రయాణంలో కొనసాగడం, గమనించడం, ఓటమిని అంగీకరించకుండా ముందుకు వెళ్లడం. బహుశా అంతే చాలేమో.